ప్రణయ్ పరువు హత్య కేసులో ఒకరికి ఉరిశిక్ష, ఆరుగురికి జీవిత ఖైదు. ఎస్సీ ఎస్టీ కేసుల విచారణ ప్రత్యేక న్యాయస్థానం సంచలనమైనటువంటి తీర్పు. కుల దుహంకారానికి చెంపపెట్టని చెప్పి ప్రణయ్ తండ్రి కూడా చెప్తా ఉన్నాడు. చూడండి, దాదాపుగా ఆరేళ్ల క్రితం, ఆరేడు సంవత్సరాల క్రితం చేసినటువంటి పరువు హత్య మొత్తం ప్రజలంతా మర్చిపోయినరు. ఓవైపు ఆ కుటుంబాలు కూడా మర్చిపోయి ఆయన కేసు వచ్చి నిన్న ఒక సంచలనమైనటువంటి తీర్పు తీసుకొచ్చింది. సంచలనమైనటువంటి తీర్పు తీసుకొచ్చి ఒకరికి డైరెక్ట్ ఉరిశిక్ష, మిగతా ఆరేడు మందికి డైరెక్ట్ జీవిత ఖైదు, జీవిత ఖైదు. ఇక వార్తలకు చూస్తే ఒకసారి తెలంగాణ తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన నల్గొండ జిల్లా మిర్యాలగూడలో రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన పెరుమాళ్ల ప్రణయ్ కుమార్ పరువు హత్య కేసులో ఒకరికి ఉరిశిక్ష, మరో ఆరుగురికి జీవిత ఖైదు విధిస్తూ నల్గొండ ఎస్సీ ఎస్టీ కేసుల విచారణ ప్రత్యేక న్యాయస్థానం రెండో అదనపు సెషన్ జిల్లా కోర్టు సోమవారం సంచలన తీర్పు ఇచ్చింది. ఈ కేసులో ప్రథమ ముద్దాయి తిరునగురు మారుతి మారుతీరావు రెండు వేల ఇరవైలో హైదరాబాద్లో ఆత్మహత్యకు పాల్పడ్డాడు. రెండు వేల ఇరవైలో అమృత తండ్రి అమృత తండ్రి చనిపోయిండు, అప్పుడు అందరికీ తెలుసు ఆ విషయం. ఇక అతనిపై విచారణకు న్యాయస్థానం అప్పుడే నిలిపివేసింది. ప్రాసిక్యూషన్ కథనం ప్రకారం కేసు వివరాలు ఇలా ఉన్నాయి. మిర్యాలగూడకు చెందినటువంటి వ్యాపారవేత్త తిరునగరు మారుతీరావు ఏకైక కుమార్తె అమృత. ఆమె చదువుతున్న పాఠశాలలోనే స్థానికుడైన పెరుమాళ్ల ప్రణయ్ కుమార్ చదివేవాడు. ఇద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. అమృత తొమ్మిదవ తరగతి, ప్రణయ్ పదవ తరగతి చదువుతుండగా వారి పరిచయం ప్రేమగా మారింది. విషయం తెలిసిన అమృత తండ్రి బాబాయ్ శ్రవణ్ కుమార్లు వారిద్దరిని పలుమార్లు హెచ్చరించారు. అమృతపై చేయి కూడా చేసుకున్నారు. ఒక్కసారి చూడండి, ఇక నిన్న ఈ బాబాయికే బాబాయ్ శ్రవణ్ కుమార్కి ఉరిశిక్ష పడేసింది. ఆయన ఉరిశిక్ష ఇదేందే వాళ్ళ కూతురు నిన్న ఎట్లా కోర్టు దగ్గర మా డాడీ ఏం తప్పు చేయలేదు, మా డాడీ ఏం తప్పు చేయలేదు అని చెప్తుంది. తప్పు చేయటం అని అంటే మరి ఆయన పాత్ర లేదా? నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద నరికి చంపలేదా? నడి రోడ్డు మీద నరికి చంపిర్రు కదా, అత్యంత కిరాతకంగా చంపిర్రు. ఆయన కూడా అప్పుడు ఆత్మహత్యకు రియలైజ్ అయిపోయింది. ఆయన అప్పటికే రియలైజ్ అయిపోయింది, అరే నా కూతురు. సో ఆయనకుండే దుఃఖం ఆయనకున్నది, ఒకతే కూతురు ప్రేమగా పెంచుకున్నాం. సో ఆయన కూడా తప్పు చేసిండు అనుకున్నాడా, లేకపోతే నా పరువు పోయింది అనుకున్నాడా, ఏమనుకున్నాడో కానీ రెండు సంవత్సరాలకే జరిగినటువంటి రెండు సంవత్సరాల తర్వాతనే అప్పుడు కూడా మరి ఆయనకి ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. దోషులు నిన్న ఇక జైలుకు చూడండి ఎట్లా పట్టుకుపోతున్నారు. ఇక ఉరిశిక్ష పడినటువంటి ఆ ప్రధాన నిందితుడు సుభాష్ కుమార్ శర్మ. సో ఇతనికి ఆ పడింది. ఒక నిమిషం ఎనిమిదో పేజీలో కూడా వార్త.
ఇదిగోండి మొత్తం ఇక మారుతీరావు ఆత్మహత్య చేసుకున్నటువంటి అమృత తండ్రి, తర్వాత A three Asgar Ali, A four Abdul Bari, A five Abdul Karim, A six Shravan Kumar, Maruthi Rao తమ్ముడు, A seven Shiva Maruthi Rao car driver, A eight Nizam auto driver. ఇక ఇక వీళ్ళంతా వీళ్ళందరినీ సహకారాలు తీసుకొని ఆ రోజు చంపేసిర్రు. అనంతరం మేజర్లుగా మారిన అమృత ప్రణయ్లు హైదరాబాద్ కు పారిపోయి వివాహం చేసుకున్నారు. కళ్ళ ముందే తిరుగుతున్నారని చెప్పి ఇక హత్యకు సుఫారీ చేసిర్రు. నాలుగు సార్లు కుట్ర విఫలమైపోయింది. సుదీర్ఘ విచారణ తర్వాత తీర్పు. నల్గొండ ఎస్సీ ఎస్టీ కేసుల విచారణ ప్రత్యేక న్యాయస్థానం రెండో అదనపు సెషన్ జిల్లా కోర్టులో విచారణ కొనసాగింది. ఐదేళ్ల తొమ్మిది నెలల విచారణ తర్వాత నిందితులకు జడ్జి రోజారమణి సోమవారం శిక్షను ఖరారు చేసింది. హత్యలో కీలక పాత్రధారి సుభాష్ ఆ సుభాష్ కుమార్ శర్మకు ఉరిశిక్ష, పదిహేను వేల జరిమానా విధించారు. మిగతా ఆరుగురికి జీవిత ఖైదు, పదివేల జరినా జరిమానాను ఖరారు చేశారు. తీర్పు నేపథ్యంలో జిల్లా కోర్టు భవన సముదాయంలో పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఒకసారి చూడండి, జీవిత ఖైదు అంటే మామూలు విషయం కాదు. చచ్చిపోయేదాకా జైల్లోనే ఉండాలి. చచ్చిపోయేదాకా జైల్లోనే కుమిలి కుమిలి చేసింది జస్ట్ ఒక ఐదు నిమిషాల ఆవేశంతో చేసిర్రు. ఐదే ఐదు నిమిషాల ఆవేశం ఇవాళ జీవితాంతం దాదాపుగా వీళ్ళు ఒక ఏడుగురు, ఆ తర్వాత ఆత్మహత్య చేసుకున్న ఆయన ఎనిమిది, చనిపోయినటువంటి ప్రణయ్ తొమ్మిది మంది జీవితాలు ఇక్కడ ఆగమైపోయినాయి. తొమ్మిది మంది జీవితాలు ఒక క్షణికావేశంలో చూడండి. అంటే ఇక కులదహంకారం. ప్రణయ్ తండ్రి పెరుమల బాలస్వామి మాట్లాడుతూ ప్రేమ వివాహం చేసుకున్న తమ కుమారుణ్ణి సొంత మామే హత్య చేయించడం ఎంతో దారుణమని కోర్టు తీర్పు కులదుహంకారానికి చెంపపెట్టులా భావిస్తున్నట్లు ప్రణయ్ తండ్రి పెరుమల బాలస్వామి అన్నారు. సోమవారం కోర్టు తీర్పు విషయాన్ని మిర్యాలగూడలో టీవీలో చూసిన ప్రణయ్ కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. అనంతరం అతని సమాధి వద్దకు వెళ్లిన తల్లిదండ్రులు బాలస్వామి, ప్రేమలత సోదరుడు పూలమాల వేసి కన్నీటి పర్యంతమయ్యారు. తర్వాత బాలస్వామి విలేకరులతో మాట్లాడుతూ చర్చలతో పోయేదానికి హత్య చేయించారు. చేతికొచ్చిన కుమారుడు దూరమై మేం భర్తను కోల్పోయి అమృత, తండ్రిని కోల్పోయి ప్రణయ్ కుమారుడు జీవితాంతం బాధను అనుభవించాల్సిన పరిస్థితి వచ్చింది. నిందితుల జీవితాలు కూడా నాశనమయ్యాయి. ఒక్క హత్యలో ఎంతో మంది జీవితాల్లో చీకట్లు కమ్ముకున్నాయి. అప్పటి ఎస్పీ రంగనాథ్ ఆధ్వర్యంలో పోలీసులు ప్రతిష్టాత్మకంగా కేసును పూర్తి చేశారని పేర్కొన్నారు. ఇగో ఈ రంగనాథ్, మన ఇప్పుడు హైడ్రా రంగనాథ్ ఉన్నాడు కదా, ఆయనే అప్పుడు అక్కడ ఎస్ ఎస్పీ, ఆయనే అక్కడ అప్పుడు ఎస్పీ. సో ఇదంతా ఆయన అక్కడ ఉన్నప్పుడే జరిగింది. ఏదేమైనా కానీ ఇక ఇట్లా ఇక కుల దుహంకార హత్యలు అంటారు కదా, వాటన్నిటిని కూర్చొని సాల్వ్ చేసుకోకుండా మాట్లాడుకోకుండా హత్యలు చేస్తే ఇగో లాస్ట్కి చూడండి ఏమైపోయిందో, కుటుంబాలు కుటుంబాలు ఆగమైపోయినాయి. జరిగింది ఎప్పుడు, ఇప్పుడు పరిస్థితి ఏంది చూడండి ఎంత దారుణంగా ఉందనంటే నిన్న వీళ్ళ ఒక్క కేసే ఉదాహరణ, వీరి ఒక్కరి కేసే ఉదాహరణ. దయచేసి కూర్చోబెట్టి మాట్లాడేటటువంటి ప్రయత్నాలు చేయండి.
లేకపోతే కొంత టైం ఇవ్వండి, ఓ సంవత్సరమా రెండు సంవత్సరాలు కొద్దిగా టైం ఇవ్వండి. ఏం చేస్తాం మరి, పెంచుకున్నావు, చాలా ప్రేమానురాగాలతోటి పెంచుకున్నావు, మంచిగా అయింది. కాకపోతే రాత రాసి పెట్టున్నది, దానికి ఎవడేం చేయలేడు, ఇక ఎవడేం చేయలేడు. సో ఏదేమైనా కానీ కూర్చోబెట్టి మాట్లాడుకుంటే ఇవన్నీ ఉండవు అని చెప్పేసి ఇక నిన్న సమాధి దగ్గర మిర్యాలగూడలో ప్రణయ్ సమాధి వద్ద వెలిపిస్తున్నటువంటి తండ్రి బాలస్వామి, తల్లి ప్రేమలత. సాక్ష్యాధారాలను మార్చాలని చూసినా సాగనివ్వలేదు. ప్రణయ్ హత్య కేసు తీర్పుపై హైడ్రా కమిషనర్ ఏవే రంగనాథ్ ఏవి రంగనాథ్ కూడా మాట్లాడిండు. సో ఏదేమైనా కానీ ఇక్కడ న్యాయస్థానాలు చాలా పర్ఫెక్ట్ గా పనిచేసినాయి. న్యాయస్థానాలు ఎంత నమ్మకంగా పనిచేసినాయనంటే నిన్న అనేక మంది ఈ తీర్పు చూసినారు. అరే ఇంత సంచలనాత్మకం అసలు మామూలుగా కాదు ఆ తీర్పు, ఎంత పగడ్బందీగా నడిచిందని అంటే కేసు పర్ఫెక్ట్ గా నడిచింది. ఎక్కడ కూడా ప్రలోభాలు పెట్టినా కూడా ఆ ప్రలోభాలకు తలగ్గకుండా అధికారులంతా పర్ఫెక్ట్ గా పనిచేసారు. ఆయన చనిపోయినటువంటి ఆత్మకి కానీ లేకపోతే వాళ్ళ కుటుంబానికి కానీ. సో ఇదంతా కూడా పర్ఫెక్ట్ గా జరిగింది. సో ఇట్లా జరగాలి. న్యాయస్థానాలు అధికారులు ఇట్లా చేస్తే రేపు పొద్దుగాల ఏదైనా చేయాలి, హత్య చేయాలి, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయాలంటే మామూలుగా అసలు ఉచ్చబోసుకుంటారు ఇక. సో ఏదేమైనా కానీ ఒక ప్రణయ్ హత్యకు సంబంధించినటువంటి తీర్పు మాత్రానికి చాలా సంచలనాత్మకమైనటువంటి తీర్పు దేశం మొత్తానికి. తెలంగాణ సూర్యాపేటలో జరిగినటువంటి మర్డర్ కేసు దేశవ్యాప్తానికి ఒక చంపపెట్టులాగా మారింది అనేది మాత్రానికి ఇక్కడ క్లియర్ గా మనకు కనబడతా ఉంది.